హలో ఆల్, మనలో చాలామంది ఐదు లక్షల రూపాయల లోపు బెస్ట్ కార్లను గురించి సెర్చ్ చేస్తూ ఉంటాం. దానికి సంబంధించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. వీడియో ఎండ్ వరకు చూడండి. మారుతి సుజుకి మారుతి సుజుకి నుంచి తక్కువ ధరకు కొనుగోలు చేయొచ్చు. అదే ఎస్ ప్రెస్సో కారు. సామాన్యులకు అందుబాటులో ఉండే కార్లు మారుతి సుజుకి. దీని ధర నాలుగు పాయింట్ రెండు ఆరు లక్షలు ఎక్స్ షోరూమ్ నుంచి ప్రారంభమవుతుంది. ఆల్టో కే టెన్ కారులో వాడే ఇంజన్లోనే ఇందులోనూ అందుబాటులో వాడుతున్నారు. Base variant with manual transmission car మాత్రమే ఐదు లక్షల కంటే తక్కువ ధరకు లభిస్తుంది. ఇక ఇండియాలో అత్యంత విశ్వసనీయమైన బ్రాండ్లలో మారుతి సుజుకి ఆల్టో ఒకటి. దేశంలో అత్యధికంగా అమ్ముడైన కారు కూడా ఇదే. మొదట్లో అందుబాటులో ఉన్న ఆల్టో ఎయిట్ హండ్రెడ్ కారును మారుతి డిస్కంటిన్యూ చేసింది. ప్రస్తుతం మారుతి సుజుకి ఆల్టో కే టెన్ మాత్రమే లభిస్తోంది. Maruti Suzuki Alto K ten car మూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు. మీరు మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఆప్షన్ కారు మాత్రమే ఐదు లక్షల లోపు తీసుకోవచ్చు.